కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండల కేంద్రంలోని the Visakha పరపతి సహకార సంఘం హాల్లో మహిళా సంఘాలకు ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. 39 మంది లబ్ధిదారులకు 39,04,524 రూపాయల విలువ గల కళ్యాణ లక్ష్మి చెక్కులను మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆడబిడ్డల ఆశీర్వాదం అనేది చాలా పెద్ద బలమని తాను బలంగా నమ్ముతానని మంత్రి ప్రభాకర్ అన్నారు. ప్రభుత్వం తరపున తన తరపున ఆడబిడ్డలు బాగుండాలని కోరుకునే వ్యక్తిత్వం తనదని ఆయన తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాలను మహిళల ద్వారానే అమలు చేస్తోందని వెల్లడించారు. సిరిసిల్లలో తయారు చేసిన ఇందిరమ్మ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం కొనసాగిస్తున్నామని తెలిపారు. ఇంటింటా తిరిగి ప్రతి మహిళకు బొట్టు పెట్టి చీరలు పంపిణీ చేసే బాధ్యతను మహిళా సంఘాలకు అప్పగించినట్లు చెప్పారు. గ్రామాల్లో మహిళా సంఘాల్లో సభ్యులు కాని వారుంటే వారిని కూడా సంఘాల్లో చేర్చి ఐక్యంగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. తెలంగాణ ప్రభుత్వం మహిళా అభ్యున్నతికి నిరంతరం కృషి చేస్తుందని హామీ ఇచ్చారు. ఇటీవల చేసిన సర్వేలో డబ్బున్నోళ్లు, భూమున్నోళ్లు కులాలతో ఎదగలేదు, చదువుతున్నవారు ఎదిగినట్లు సర్వేలో తేలిందని అన్నారు.
ఇంత సమీకరణ చేసినటువంటి మన గ్రామ సంఘ అసిస్టెంట్లు వివోఏలందరికీ thank you, thank you very much.
పంపిణీ చేస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు సార్. అలాగే రేవంత్ రెడ్డి సార్కి, ఈ ప్రజా ప్రభుత్వానికి.
అన్న ఫ్లాష్, అన్న ఫ్లాష్.
అట్లా ఇలా మహిళలందరూ కూడా మీరు సిరిసిల్లలా ఘర్షకుర్తిలా మన దగ్గర తయారు చేయడానికి డిజైన్లు కూడా మీరే ఫైనల్ చేసి ఇవాళ ఈ చీరల కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. ఇవాళ ఇది అయిన తర్వాత ఊరూర్లా అందరికీ బొట్టు పెట్టి చీర ఇచ్చే బాధ్యత మీ అందరి మీదనే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మీ ద్వారానే తెలంగాణ అక్క చెల్లెలందరికీ చీరలు పంపించే నిర్ణయం తీసుకుంది. అధికారులను నాయకులను కాకుండా మహిళా సంఘాల ద్వారా ఇంటింటికి చీర చేరాలి. 18 సంవత్సరాలు పైబడ్డటువంటి BPL ఏదైతే తెల్ల రేషన్ కార్డు ఉందో 90 సంవత్సరాలున్నా తప్పకుండా తల్లికి చీర చేరాలనేటువంటి ఆలోచనతోటి అలా 18 సంవత్సరాలు పైబడ్డ తీసుకుంటా ఉన్నాం. నేను మిమ్మల్ని అందరికీ కోరుతా ఉన్నా, ఊర్లలో ఇంకెవరన్నా మహిళలు సభ్యులు కానోళ్ళు ఉంటే వాళ్ళందరూ సభ్యులు చేయించే ప్రయత్నం చేసే బాధ్యత మీది. వాళ్ళందరూ సభ్యులు చేయండి, ఐక్యంగా ఉండండి. వాస్తవంగా మీరు ఇలా ప్రపంచంలో ఎవరైనా బ్యాంకు దగ్గరకు అప్పు అడిగితే అప్పయ్యారు. సుధాకర్ అడిగితే అప్పయ్యారు. కానీ సుధాకర్ భార్య పోయి మహిళా సంఘం సభ్యురాలుగా అప్పు అడిగితే వాళ్ళు అప్పు అడగక ముందే వచ్చి మీకు అప్పిస్తామనే విధంగా మహిళలు ఇలా రిపేమెంట్ చేసి గౌరవం తెచ్చుకున్నారనే మాట మనం చేస్తా ఉన్నా. కాబట్టి తప్పకుండా మీ అందరికీ మళ్ళీ కోరుతా ఉన్నా, ఈరోజు ఆడబిడ్డలుగా ప్రభుత్వం మిమ్మల్ని సత్కరిస్తా ఉంది, సారి పెట్టి గౌరవిస్తా ఉంది, ఆశీర్వదిస్తా ఉన్నారు మీరంతా. ఇంకా తెలంగాణ ప్రభుత్వంలో మహిళల అభ్యున్నతి కొరకు ముందుకు పోయే విధంగా కార్యక్రమం తీసుకుంటాం. ఈ సందర్భంగా ఒక మాట, మొన్న మీ ఇంటింటికి సర్వే జరిగింది. సర్వే జరిగినప్పుడు ఆ సర్వే యొక్క వివరాలను కొంతమంది మేధావులతోటి సర్వేలో పెద్దవాడు, మధ్యస్థుడు, చిన్నవాడు గురించి ఒక విచారణ ఎందుకు ఎట్లా ఏమైతుంది అని చేస్తే, డబ్బులున్నోడు ఎదగలే, కులంతో ఎదగలే, భూమున్నోడు ఎదగలే, ఎదిగినోడు ఎవరంటే చదువుకొని విద్య ద్వారా ఎదిగినటువంటి వాళ్ళు మాత్రమే ఎదిగినారు.